మరియు నీవు అభిషేక తైలమును తీసుకొని
మరియు నీవు అభిషేక తైలమును తీసుకొని మందిరమునకును దానిలోని సమస్తమునకును అభిషేకము చేసి
మందిరమునకును దానిలోని సమస్తమునకును అభిషేకము చేసి దానిని దాని ఉపకరణాన్ని
దానిని దాని ఉపకరణన్నిటిని ప్రతిష్ఠింపవలెను.
ప్రతిష్ఠింపవలెను అప్పుడు అది పరిశుద్ధమగును.
అప్పుడు అది పరిశుద్ధమగును. ప్రభునందు ప్రియులారా, ప్రభు నామమున కృపా సమాధానములు కలుగునుగాక. ఆమేన్. ప్రతిష్ఠించడము అంటే ఏంటండి? దేవుని యొక్క మందిరము దగ్గరున్న ఆ యొక్క యాజకులైన వారిని, ఉపకరణం అన్నిటిని కూడా ప్రతిష్ఠించమని ప్రభు సెలవివ్వగా మోషే చేయుచున్నటువంటి దివ్యమైన కార్యమిదై ఉన్నది. ఉపకరణములను అలాగే ఆ మందిరములో పనిచేసేటువంటి పనివారిని దేవుని యొక్క అభిషేక తైలము చేత ప్రతిష్ఠించుట అనగా ప్రత్యేకించుట ఉన్నది. ఈ రోజున మీరందరూ కూడా, మనందరం కూడా దేవుని చేత అభిషేకించబడ్డానికి ఆశ కలిగి వచ్చిన వార్లరా, ఈ అభిషేకం అనగా దేవుని యొక్క సన్నిధానములోకి వచ్చిన మనము మనల్ని మనం సరిచేయుట, సరిచేయబడుట మొట్టమొదటి మెట్టయి ఉన్నది. రెండోదిగా మనం నింపబడుట, ఇది రెండో మెట్టయి ఉన్నది. మూడోదిగా మనందరం కూడా ఉండిపోవుట, ఇది మూడో మెట్టయి ఉన్నది. కాబట్టి దేవుని యొక్క అభిషేకము కావాలంటే మనల్ని మనమే శుద్ధి చేసుకుందాం, సిద్ధపడదాం. అలాగున సరిచేయబడినట్లయితే దేవుని యొక్క మాటలు, దేవుని యొక్క కార్యాలు, ఆయన మనతో కూడా ఆయన అందించే విషయాలన్నీ కూడా నింపుకొనవలసిన వారమై ఉన్నాము. సరిదిద్దుకొని ఈ రోజున సరి చేసుకొని ఎంతవరకు నింపుకోవాలో అలాగ నింపుకొనవలసిన వారమై ఉన్నాం. నింపుకున్నట్లయి తర్వాత ఆయన కొరకు మనందరం కూడా ఆయన యొక్క అభిషేకములో, ఆయన పనిలో మనందరం కూడా ఉండవలసినటువంటి వారమై ఉన్నాము. ఈ రోజున ఈ అభిషేకాన్ని గురించి మరి వాతావరణం, ఈ యొక్క పరిస్థితులు సరిగ్గా లేవు గనక క్లుప్తంగా నేను మీతో మాట్లాడుతున్నాను. అభిషేక వేదిక అనండమ్మా. ఏంటండి ఈ వేదిక? మిమ్మల్ని అందరినీ కూడా ఈ మూడు మెట్లు ఎక్కించి అభిషేక వేదిక మీదకి రమ్మని మిమ్మలను ఈ రోజున ఆహ్వానించున్నాం ఆత్మీయంగా. ఏంటండి అభిషేక వేదిక అనగా ఏడు అభిషేకాల గురించి రెండు మూడు మాటల్లో మీకు తెలియచేయనై ఉన్నాను. ఏంటండి ఏడు అభిషేకాలు అనగా ఈ అభిషేక వేదిక మీదకి వచ్చేవారులరా, ఈ ఏడు అభిషేకాలు ఏంటంటే ప్రేమ అభిషేకము అనండమ్మా, ధైర్య అభిషేకము, దైవ అభిషేకము, మహిమ అభిషేకము, ఆత్మాభిషేకము, హృదయ అభిషేకము, తైల అభిషేకము. ఈ ఏంటండి ఏడు మాటలు? నిర్గమకాండములో ఉన్న మోషే గారిని చూపిస్తా. నిర్గమకాండములో ఉన్న ఈ నలభై అధ్యాయాల్లో ఉన్నటువంటి సారాంశమును మీ అందరికి తెలియచేయడానికి అక్కడున్న మాటలే మీ అందరికి కూడా నేను ఈ రోజున వాక్యం ద్వారా మీ అందరికి చూపిస్తున్నాను. మనందరం కూడా నలభై దినాలు మోషే ఉపవాస ప్రార్థనలో మనం ఉన్నాం. అమ్మ, ఒక చోట నీళ్ల కొరకు బోర్వెల్ తవ్వుతున్నారు, మిషన్లన్నీ తీసుకొచ్చారు, ఏర్పాట్లన్నీ చేశారు. ఆ యొక్క నీళ్ల కొరకు లేక ఆయిల్ కొరకు తవ్వుతున్నారు. సరే, అది భూమిలోకి తవ్వుతున్నారు, పనిచేస్తున్నారు, మిషన్లు పెట్టారు, అది తీసుకొచ్చారు, చాలా పని జరుగుతుంది. ఒక రోజు అయిపోయింది, రెండు రోజులు అయిపోయింది, వారం అయింది, ఇరవై రోజులైని, ఆ తర్వాత ముప్పై రోజులైని, అలాగా తవ్వుతున్నారు. ముప్పై నాలుగు రోజులు, ముప్పై ఐదు రోజులు, నలభై రోజులు పూర్తి అయిపోయింది. నలభై రోజులు పూర్తయ్యేసరికి అందరూ ఏంట్రా నీళ్లు పడతాయా లేదా, ఆయిల్ వస్తుందా లేదా అనుకొని ఆ ఇంజనీర్లు ఎవరైతే పని వాళ్ళందరూ కూడా ఆ మిషన్ దగ్గర, బోర్వెల్ దగ్గర చాలా కష్టపడుతున్నారు. నలభై రోజులైన తర్వాత ఆ బోర్వెల్ తవ్వి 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 నలభయో రోజు రాగానే, నలభై రోజులు అయిన తర్వాత దాంట్లో ఆయిల్ పడింది. దేవునికే మహిమ కలుగును గాక. మనం అర్థం ఎలా చెప్పాలంటే దాంట్లో నీళ్లు పడ్డాయి. నలభై రోజుల తర్వాత ఆ యొక్క తైలము లేక ఆయిల్ పడినట్లయితే అందరు కూడా సంతోషించేశారు. నలభై రోజులు ముగించుకొని ఈ రోజున మీరందరూ వచ్చారంటే ఈ తైలాభిషేకము, ఆయిల్ ఎలాగైతే పడిందో నలభై రోజులు మీరు తవ్వుకుంటా తవ్వుకుంటా దేవునిలో వాక్యములో అలాగ తవ్వబడతా తవ్వబడతా ఉండగా ఈ రోజున దేవుని యొక్క తైలము మనందరి యొక్క జీవితాల్లో అలాగన ప్రసరింప చేయబడేది గనక, ఈ ఆయిల్ తగిలింది గనక, ఆయిల్ పడింది గనక ఇంకా దారగా ఈ నీళ్లు మనం వాడుకోవచ్చని ఆనందముతో ఉన్నట్లుగా ఈ యొక్క అభిషేక ఆనందములో మీరందరూ కూడా నిలబడవలసిన వారై ఉన్నారు. ఈరోజు నేను ఏడు మాటలు మీతో చెప్తున్నాను. ఏంటండి ఈ అభిషేకము? ఈ అభిషేకము యొక్క భావం ఏమై ఉన్నది గనక నూనె పోస్తున్నారు కదా, ఏంటి దీని వలన ఏం జరుగుతుంది ఏంటని మీరు అందరూ కూడా అనుకున్నట్లయితే, మోషేను చూపించి నిర్గమకాండములోని అంశాలు చూపించి నేను మీతో మాట్లాడనై ఉన్నాను. మొట్టమొదటిది ప్రేమ అభిషేకము అనండమ్మా. నిర్గమకాండము మూడవ అధ్యాయములో మొదటి మూడు వచనాల్లో మోషే గారు కనబడుతున్నారు. అక్కడ ఉన్నటువంటి మాట చదువుకుందాము.
మూడో వచనం చదువుకుందామా?
అప్పుడు మోషే ఆ పొద ఏల కాలిపోలేదో,
అప్పుడు మోషే ఆ పొద ఏల కాలిపోలేదు, నేను ఆ తట్టు వెళ్ళి ఈ గొప్ప వింతను చూచెదనుకొని దానిని చూచుటకు అతడు ఆ తట్టు వచ్చుట అమ్మ అనండి, అతడు ఆ తట్టు వచ్చుట ఎవరు చూశారు?
నేను ఆ తట్టు వెళ్ళి ఈ గొప్ప వింత చూచెదననుకొనెను. దానిని చూచుటకు అతడు ఆ తట్టు వచ్చుట యెహోవా చూచెను.
యెహోవా చూచెనా.
దేవుడు ఆ పొద నడుము నుండి మోషే మోషే అని అతనిని
దేవుడు ఆ పొద నడుము నుండి మోషే మోషే అని అతన్ని పిలిచెను.
పిలిచెను.
అందరూ అనండమ్మా, మోషే మోషే అని అతన్ని. దేవుని యొక్క పిలుపు అనండమ్మా, ప్రేమ పిలుపు అనండి. ప్రభునందు ప్రియులారా, ప్రభు నామమున కృపా సమాధానములు కలుగునుగాక. ప్రేమ అభిషేకము అంటే యేసయ్య యొక్క పిలుపై ఉన్నది. మహోన్నతుడైన దేవుడు మోషేను ప్రేమించారు. ఆయన జన్మించినప్పుడే ఫరో మోషే కొరకు ఎదుగుతున్నారు. తల్లి గర్భములో ఉండగానే సాతాను ఎదుగుతున్నాడు. అలాగే మరణం వెతుకుతుంది. మరణానికి దొరకకుండా, సాతానుకు దొరకకుండా, ఆ రాజ్యాన్ని పరిపాలిస్తున్న ఫరోకు దొరకకుండా దేవుడు మోషేను మరణాల నుండి కాపాడి భద్రపరిచిన దేవుడై ఉన్నారు. ఎందుకనగా మోషేను దేవుడు ప్రేమించాడు. అనడం మోషేను దేవుడు ఆ ప్రేమించినటువంటి ప్రేమ మోషే యొక్క జీవితం అంతా కనబడతానే ఉంది, కానీ బహిరంగంగా కనబడట్లేదు. అలాగే ఈ రోజు వాక్యం వినడానికి వచ్చిన వర్లరా, ఈ యొక్క స్థలములోకి వచ్చిన వర్లరా, ప్రభు మీ ఎడల ఎన్నో కార్యాలు చేస్తూనే వచ్చారు. ఆయన యొక్క చేయుచున్న కార్యాలన్నీ కూడా మీ జీవితాల్లో ఎందుకు చేశారంటే మన భక్తిని బట్టి కాదు, నీతిని బట్టి కాదు, మన మీద దేవునికున్న ప్రేమను బట్టి దేవుడి కార్యం చేసిన వారై ఉన్నారు. ఆయన ప్రేమ నిర్గమకాండ మూడో అధ్యాయములో మండుచున్న పొద ద్వారా దేవుడు మోషేను పిలిచి ఆయన యొక్క ప్రేమ పిలుపు. అమ్మ సాధారణంగా మీరు జరగమని చెప్పాలి, ఏమండి కొంచెం జరుగుతారా అంటారు. మీరు పేరు పెట్టి ఎప్పుడు పిలుస్తారు? బాగా దగ్గరోళ్ళు అయినట్లయితే, బాగా చదువుగా చనువుగా ఉన్నట్లయితే పేరు పెట్టి జరగండి అంటాం. రోడ్డు మీద వెళ్తున్నారు, ఏమన్నా పిలవాలి, ఏమండి అని పిలుస్తారు. లేకపోతే బాగా తెలిసిన వాళ్ళైతే పేరు పెట్టి ప్రేమతో ఎలాగైతే పిలుస్తామో, ఈ రోజున మోషేను కూడా మండుచున్న పొద ద్వారా దేవుడు పేరు పెట్టి పిలిచారు. మోషే మోషే అని పిలిచారు. ఆ పిలుపులోనే అభిషేకము కావించబడింది. ఆ పిలుపునకు మోషే లోబడ్డాడు గనక ఆ యొక్క మాట, యేసయ్య యొక్క దేవుని యొక్క మాట మోషేకి అక్కడ అభిషేకం ఇచ్చింది. మండుచున్న పొద ద్వారా ఈ ప్రేమ పిలుపే అభిషేకం ఇచ్చింది గనక ఇది ప్రేమ అభిషేకము. చెప్పండి, ఏ అభిషేకము?
ఇప్పుడు మీ అందరికి కూడా నేను వాక్యం చెప్తున్నాను. దేవుని మాటలు వినేవారులరా, దేవుని యొక్క వాక్కు మిమ్మలను అభిషేకించేదై ఉన్నది. దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా వినండి. దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా పట్టుకోవడానికి చూడండి. దేవుని వాక్యం ఎడల మనస్సు పెట్టి వినండి. ఎందుకొరగనగా దేవుని యొక్క మాటలే మిమ్మలను అభిషేకించేవై ఉన్నది. ప్రభు యొక్క వాక్కు, ప్రభు యొక్క పిలుపు, ఆయన యొక్క మాట ఈ రోజున నిన్ను కూడా అభిషేకించేదై ఉన్నది. మండుచున్న పొద దైవ సన్నిధి ఉన్నది. సన్నిధిలోకి వచ్చిన వారులారా, దేవుని యొక్క మాట ఈ రోజు నిన్ను కూడా అభిషేకించేది గనక ఇది ప్రేమతో ప్రభు పలికిన మాట అయినది. ఆయన ప్రేమతో ఇచ్చినటువంటి అభిషేకమై ఉన్నది. మోషేకి ఎనభై సంవత్సరాలు వచ్చే వరకు ఆయన ప్రేమ బహిరంగంగా కనబడలేదు. కానీ ఈ యొక్క మండుచున్న పొద దగ్గర రాగా ఎనభై సంవత్సరాల తర్వాత మోషే యొక్క జీవితములో బహిర్గతమైపోయింది ప్రేమ. ఈ రోజున యేసయ్య తన ప్రేమను బయలుపరచనై ఉన్నారు. ఎప్పుడు తెలుసుకోవాలండి అని అనుకున్నట్లయితే, దేవుని యొక్క మాటలు నీలోకి వచ్చినట్లయితే ఆ మాటలే నీ అంతరంగాన్ని ఈ రోజున అభిషేకిస్తున్నాయి. ఈ అభిషేకమే ప్రేమ అభిషేకము అనండి. మీ అభిషేకము. రెండోది ధైర్యాభిషేకము అనండమ్మా. నేను అడుగుతున్నాను, మోషే పిరికివాడా ధైర్యవంతుడా? అమ్మా, మోషే పిరికివాడా ధైర్యవంతుడా? చెప్పండమ్మా. కొంతమంది ఇటు అంటున్నారు, కొంతమంది అటు అంటున్నారు. మోషే ఎంత ధైర్యం అంటే, ఐగుప్తీయుడైన వాడు హెబ్రీయుడైన వాడిని కొడుతుంటే వెళ్ళి ఏం చేశాడమ్మా? చంపేశాడు. చంపే వాళ్ళ ఇంట్లో ఉంటా, వాళ్ళ ఇంట్లో తింటా, వాళ్ళ ఇంట్లో అన్ని విషయాలకు జరుగుతుంటా ఆ ఇంటి మనిషి చంపేశాడు. అంటే ఏముంది మోషేలో? ధైర్యం ఉంది. ఆ మనిషి చచ్చిపోగానే వెంటనే అల్లకల్లోలం అయిపోయి ఏం చేయాలరా ఏం చేయాలరా అని కప్పెట్టేశాడు ఇసుకలో, ఎవరు తెలియదులేదు. కానీ ఆ విషయం అందరికీ ఏమైందమ్మా? తెలిసిపోయింది. తెలిసిపోయి ఆ రాజుగారు, అయితే మోషే మనోడు కాదా, ఏంటి ఇంత పని చేశాడా అని ఆ మో ఫరోకి విషయం తెలిసి చంపాలను చూడగానే అక్కడి నుండి మోషే ఏమయ్యాడమ్మా? పారిపోయి. ఇప్పుడు చెప్పండి, పిరికోడా ధైర్యవంతుడా? పిరికోడే. పారిపోతున్నాడమ్మా. ఫరో దగ్గర నుంచి, ఐగుప్తు నుంచి అలాగ పారిపోతున్నాడు, పారిపోతున్నాడు, పారిపోతున్నాడు. పారిపోతున్న మోషే వెనకాల దేవుడు పరిగెట్టాల్సి వచ్చింది. అనండి, ఎవరు పరిగెట్టాల్సి వచ్చింది? వాక్యంలో లేదు కానీ చెప్తున్నా నేను. అమ్మా, మీ అబ్బాయి మాట వినట్లేదు, అసలు ఆ పని అంటాడు, ఈ పని అంటాడు, పొద్దున్నే టిఫిన్ చేయకుండా వెళ్ళిపోతాడు, మళ్ళీ వస్తాడు, మళ్ళీ ఏదో అంటాడు, మళ్ళీ రాత్రికి వస్తాడు, ఆ వర్క్ అంటాడు, కంప్యూటర్ వర్క్ అంటారు. ఈ అబ్బాయి కాలు నిలవట్లేదు ఇంట్లో, కాలు నిలవకుండా అటు ఇటు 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 పరిగెడుతున్నారు. పరిగెడుతున్న ఈ అబ్బాయికి బ్రేకులు వేయాలంటే ఏం చెయ్యాలి?
చెప్పండి అమ్మ గట్టిగా. పెళ్లి చేయాలి. మీరు అన్నమాటే. దేవుడు ఏం చేశారంటే పారిపోతున్న మోషేని ఆగు ఆగు అంటే అసలు ఆగట్లా. బ్రేకులు ఎలాగేయాలరా అంటే మోషేకి దేవుడు ఏం చేశారమ్మా? మిద్యాన్లో పెళ్లి చేయగానే బ్రేకులు పడ్డాయి. ఆ మోషేను మండుచున్న పొద దగ్గరికి ఇప్పుడు మనం చదవగా ఆ పొద దగ్గరికి వచ్చి మోషే అని ప్రేమతో పిలిచి ప్రేమతో అభిషేకించి ఈ రోజున మోషేతో దేవుడు సంభాషణ చేయడం మొదలు పెట్టారు. అనండి ఏం చేస్తున్నారు? సంభాషణ. నేనేమో ప్రసంగం చెప్తున్నానమ్మా, ఇదిగో వాక్యం ఎలాగుంది ఎలాగుంది నేను మాట్లాడుతున్నాను. వాక్యం అయిపోయిన తర్వాత మీరు నాతో మాట్లాడడానికి వచ్చారయ్యా, మా ఇంటికి రావాలండి, ఈ రోజు ఈ కార్యక్రమం పెట్టుకుంటున్నా అంటే, అమ్మా ఆ రోజు నేను ఇక్కడికి వెళ్తానమ్మా, ఇంకో రోజు మార్చుకోవచ్చా? లేదండి అయ్యగారు, పోనీ ముందుకు రోజు జరుగుతా, ఈ డేట్ కాదండి ఆ డేట్ కండి అని ఈ మనం ఇద్దరం మాట్లాడుకుంటే దీన్ని ఏమంటారు? సంభాషణ. మోషే దేవునితో మండుచున్న పొద దగ్గర దేవుడు పిలిచారు. మొదట ప్రేమతో అభిషేకించారు. రెండో అంతస్తు ఏదనగా రెండో మెట్లోకి వెళ్తున్నారు. ఏమనగా, మోషే ఏం బాధపడొద్దు, ఇదిగో నీకెందుకు నేనున్నాను కదా, నేను అన్ని చూసుకుంటాను కదా, నా ప్రజలైన వారిని తీసుకోవడానికి ఐగుప్తును వెళ్ళాలి, ఏం పర్వాలా నేనున్నాను కదా అని దేవుడు ధైర్యపరుస్తూ మోషేతో సంభాషణ మొదలు పెట్టారు. మోషే నీ చేతిలో ఏంటి, మోషే దాన్ని పడేయి, మోషే ఆ పావును పట్టుకో అని ఇలాగా దేవుడు తన యొక్క సంభాషణ మోషేతో ఆయన చెప్పడం మొదలు పెట్టారు. ఇలాగ చేసి మోషేను మోషేను ఫరో యొద్దకు ఆయన పంపించేవారై ఉన్నారు. కాబట్టి మోషేతో దేవుడి రోజున సంభాషణ చేయించుండగా, మోషేతో దేవుడి రోజున సంభాషించుండగా ఆయన ఆ సంభాషణే మోషేను ధైర్యపరిచింది. చెప్పండి, మా సంభాషణ మోషేను ధైర్యాభిషేకము. ఏ అభిషేకము? మోషే దేవునితో మాట్లాడి అన్నిటికీ తగ్గించుకున్నాడు గనక దేవునితో సంభాషణ అభిషేకముగా మారింది. ఇప్పుడు వాక్యం వింటున్నారు మీరు, నేను మాట్లాడుతుండగా మీరు వింటున్నారు. కానమ్మా మీరు సన్నిధిలో కూర్చోగలిగినట్లయితే, కనీసం ఒక గంట అయినా ప్రభు పాదముల చెంత మౌనంగా రోజు కనిపెట్టే పని మీద కూర్చోగలిగినట్లయితే దేవుడు నీతో సంభాషించేవారై ఉన్నారు. దేవుని యొక్క సంభాషణ మీరు కలిగి ఉన్నట్లయితే ధైర్యముతో కూడిన కార్యం మీ జీవితంలో జరగబోతుంది. ఇదే ధైర్యాభిషేకము అనండి. మీ అభిషేకము సాధారణంగా ఆ కాలములో, మోషే కాలములో ప్రపంచాన్ని ఏలేది ఎవరంటే ఫరో రాజు గారే. ఫరో అంటే ప్రపంచానికే అధినేతగా ఉండేవాడు. అలాంటి ఫరో యొక్క ఔరం చేత, ఫరో యొక్క బలము, ఫరోకున్నటువంటి బలగము యావత్తు ఎరిగిన వాడు మోషే గనక ఫరో అంటే భయం.
రాజుగారి దగ్గరికి వెళ్ళేటప్పుడమ్మా జాగ్రత్తగా ఉండాలి. అనవసరంగా మాట్లాడినా, ఎక్కువ మాట్లాడినా, తక్కువ మాట్లాడినా ఏవైనా చేయగలరు రాజుగారు. చంపేంట్రా అంటే అక్కడికక్కడే చంపేస్తారు. అలాంటిది ఈ పిరికివాడుగా పారిపోయిన మోషే ఫరో అంతటా ఆయన దగ్గరికి వెళ్ళి నిలబడి నా ప్రజలను పోనివ్వంటే ఆయన ఊరుకునే వ్యక్తి కాదు. అంత ధైర్యంగా ఎలా చేయగలిగాడని అంటే ఏ అభిషేకం పొందాడమ్మా? ధైర్యముతో కూడిన అభిషేకాన్ని పొందారు. ఈ రోజున ఏ విషయంలో మీరు చూచి పారిపోతున్నారు? సమస్యలను చూచి, ఇబ్బందులను చూచి, ఆటంకాలను చూచి దేనిని బట్టి పారిపోతున్నారు? దేనిని చూచి భయపడుతున్నారు? ఈ రోజున వాక్యం వినేవారులరా, నీలో ఉన్న భయము కారణం ఏమై ఉన్నది అని మీరు అందరూ అనుకున్నట్లయితే దైవ సంభాషణ మీకు ధైర్యాన్ని ఇచ్చేదై ఉన్నది. అనడం ఏ సంభాషణ? పారిపోవాల్సిన పని లేదు. మోషే పిరికివాడుగా పారిపోయాడన్నాను. కానీ ఇప్పుడు మోషే ఇందాకమ్మో ఫరో దగ్గరికి వెళ్తే భయం, ఐగుప్తు అంటే భయం, అన్ని భయమే. కానీ దేవునితో సంభాషించి ధైర్యాభిషేకం పొంది అక్కడ నిలబడగా, పాములంటే భయం అంటున్నాడు మోషే. అక్కడ నిలబడగా మోషేను చూచే పాములు భయపడుతున్నాయి, మోషేను చూచే ఐగుప్తులు భయపడుతున్నారు, మోషేను చూచే ఫరో కూడా భయపడుతున్నాడు. మోషే భయపడడం కాదు, మోషే అమ్మో అమ్మో ఫరో అంటే భయం, పాములంటే భయం, ఐగుప్తులు అంటే భయం కాదు. అక్కడికి వెళ్ళి మోషే నిలబడగానే మోషేను చూచే ఐగుప్తులు గడగడ వణుకుతున్నారు, ఫరో కూడా భయపడుతున్నాడు, అమ్మో మోషే ఏంటి ఈయన వచ్చాడని. కాబట్టి వాక్యం వినేవారులరా, దేనిని చూసైతే నువ్వు భయపడుతున్నావో దైవ సంభాషణ నీకు కలిగి ఉన్నట్లయితే నీకు ధైర్యాన్ని ఇచ్చేది అదొక అభిషేకము. ఈ అభిషేకముతో మీ వెళ్ళి ఎక్కడైతే ఏవైతే నిన్ను భయపడుతుందో ఆ భయపెట్టే వాటి ఎదుట నిలబడితే అవే నిన్ను భయపెట్టే విధంగా మార్చగలిగినవై ఉన్నది. మూడోదిగమ్మా దైవాభిషేకము అనండి. ఏ అభిషేకము? నేను నిర్గమకాండంలో ఉండే అంశాలన్నీ కూడా క్లుప్తంగా నేను మీతో మాట్లాడుతున్నాను. ఏంటండి దైవాభిషేకం అంటే? మోషే నిలబడి సృష్టితో మాట్లాడుతుంటే, సముద్రముతో మాట్లాడితే, సముద్రమా పాయలవునుగాక అని మాట్లాడుతుంటే సముద్రం ఏమైందమ్మా? ఎర్ర సముద్రం పాయలైంది. బండను కొట్టగా ఆ బండ నుంచి ఏమొచ్చాయి? ఆ చేదైనటువంటి నీరు, మారా నీళ్లుండగా అక్కడ ఆ కొమ్మను వేయగానే ఆ నీళ్ళని ఎలా మారాయి? ఆకాశము నుండి అన్నం వచ్చును గాక అనగానే ఆకాశం ఏం కురిసింది? మన్నా కురిసింది. ఏంటండి ఇవన్నీ కూడా మోషే చేయించిన కార్యాలు ఏంటండి అంటే, మోషేను దేవుడి రోజున ఏర్పాటు చేసుకున్నారు గనక, దేవుని మాట వినేవాడుగా ఉన్నాడు గనక, దేవునితో నడిచేవాడుగా ఉన్నాడు గనక సృష్టి కూడా మోషే యొక్క మాట వింటుంది. మీరు దేవునితో నడిస్తే, దేవునితో సహవాసం కలిగి ఉంటే, దేవుని మాట మీరు విన్నట్లయితే మీ మాట కూడా సృష్టి వింటది. ఇది ఈ వాక్యములో ఉన్న భావము. కాబట్టి మోషేకు దేవుడిచ్చిన దైవాభిషేకము ఏంటండి అనగా దేవుని సహవాసములో ఉన్నాడు. మొదటిదేమో మాట, రెండోదేమో సంభాషణ, మూడోదేంటమ్మా సహవాసము. దేవునితో సహవాసం కలిగి ఉన్నాడు గనక, దేవునితో సాంగత్యము చేయుచున్నాడు గనక, దేవునితో సంబంధం కలిగి ఉన్నాడు గనక, దేవుని యొక్క సాంగత్యము, దేవుని యొక్క సహవాసము మోషేకి దైవాభిషేకమునిచ్చింది. ఈ రోజున వచ్చిన వర్లరా, దీంతో వదిలేయొద్దు. దేవుడు నన్ను ప్రేమతో అభిషేకించారు గనక, ఆయన ఈ రోజున ధైర్యముతో అభిషేకించారు గనక, దైవాభిషేకం కావాలంటే దేవునితో ఉన్న ఈ సంబంధాన్ని, దేవునితో ఉన్న ఈ సాంగత్యాన్ని, దేవునితో ఉన్న ఈ సహవాసాన్ని ఎన్నడూ విడవద్దు. ఈ సహవాసమే గొప్ప అభిషేకములోనికి నేను నడిపించేదయ్యున్నది. మోషే మాట సృష్టి అంతా కూడా వింటుంది. ఎందుకొరకనగా మోషేతో కూడా, మోషే ఎవరితో కూడా నడుస్తున్నాడమ్మా? దేవునితో కూడా. సృష్టిపై అధికారము కలిగిన వాడుగా ఉన్నాడు. సృష్టికర్త అయిన దేవునితో ఆయన సహవాసం కలిగి ఉన్నాడు గనక, ఆయన మాట విని నడుస్తున్నాడు గనక, ఆయనతో ఉన్నాడు.